Welcome to Kshanam T V. Adoni మండల పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే పార్థసారథి మండల స్థాయి అధికారులతో ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలతో మంగళవారం మండల స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి హాజరైన సర్పంచులతో, ఎంపీటీసీలతో ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడారు. గ్రామంలో గత ఐదు సంవత్సరాల నుండి ఎలాంటి పనులు జరిగాయని అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఆదోని నియోజకవర్గంలో ఉన్న గ్రామాల్లో తీవ్రమైన తాగునీటి సమస్య ఉందని, అయితే ప్రజలకు మాత్రం ప్రతిరోజు త్రాగునీళ్లు ఇస్తున్నామని చూపుతూ కాంట్రాక్టర్లు, అధికారులు కలిసి భారీ అవినీతికి తెరలేపారని, అయితే నేడు అలాంటి జరగకుండా కూటమి ప్రభుత్వం అమలు పరుస్తున్న ప్రతి సంక్షేమ ప్రజలకు అందాలని, దీనికోసం ప్రతి సర్పంచ్ కూడా నిలదీసి అడగాలని, ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉందని సర్పంచ్లకు సూచించారు. ముఖ్యంగా ప్రతి గ్రామంలో మహిళలకు మరుగుదొడ్లు ఉండాలని, ఎన్ని ప్రభుత్వాలు మారినా మహిళలకు మరుగుదొడ్లు కల్పించలేకపోయామంటే అది ముమ్మాటికి పాలకుల వైఫల్యమని, దీనికి కారణమైన నాయకులుగా సిగ్గుపడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చే నిధులు పంచాయతీల అభివృద్ధి కోసం ఖర్చు చేసి దేశానికి పట్టుకొమ్మల గ్రామాలు అనే విధంగా పేరు రావాలని తెలిపారు. అలా కాకుండా ప్రజలను గాలికి వదిలేసి అవినీతికి తెరలేపితే వారిని వదిలే ప్రసక్తి లేదని తెలిపారు. ముఖ్యంగా గ్రామాల్లో ప్రధానమైన సమస్యల పరిష్కారానికి అధికారులందరూ కలిసి పనిచేసి అభివృద్ధికి సహకరించాలని కోరారు. మండల పరిధిలోని గనేకల్ గ్రామంలో శ్మశానం కోసం శ్రావణి తీసుకుని రైల్వే ట్రాక్ దాటి వెళ్లాల్సిన దుస్థితి ఉందని, దీనిని వెంటనే పరిష్కరించాలని, దారి కోసం ఉన్న ఇబ్బందులన్నీ కూడా మాట్లాడి పరిష్కారానికి కృషి చేయాలని తెలిపారు. అలాగే మండల పరిధిలోనే పాండవగల్లు గ్రామంలో ఆక్రమణకు గురైనటువంటి పెద్ద చెరువును కూడా ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలని, అందుకు అధికార యంత్రాంగం చేయాల్సినటువంటి చర్యలు తీసుకుని చెరువుల వల్ల సుమారు నాలుగైదు గ్రామాలకు ఎంతో ఉపయోగకరం అని పలుసార్లు గ్రామానికి చెందిన వ్యక్తులు స్పందనతో ఫిర్యాదులు చేస్తున్నా పట్టించుకోలేదని గ్రామస్తులు తన దృష్టికి తీసుకొచ్చారని, దీనిపై ప్రత్యేక దృష్టి సారించి అధికార యంత్రాంగం పనిచేయాలని తెలిపారు. గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ప్రశ్నించడం నేర్చుకోవాలని, ప్రశ్నించకపోతే తమ హక్కులను కాపాడుకోలేరని, సర్పంచులోకి వచ్చిన నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి రాత్రికి రాత్రి మాయం చేశారని, ఇది ముమ్మాటికి సిగ్గుచేటని గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలంటారు. గ్రామాల అభివృద్ధి చేయకపోతే ఎవరికి కూడా మనం మనుగడ ఉండదని ఇది తెలుసుకోవాలని నాయకులందరూ కూడా దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి పనులు చేయాలని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి తెలిపారు.
ఆ సమస్యల పరిష్కారం మన నిధులు ఏం సరిపోవు. మన డబ్బులు ఏ మూలకు మెయింటెనెన్స్ తప్ప ఒక్కొక్కసారి ఎందుకు గెలిచినామో అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చే డబ్బులు తక్కువ, జనం కోరికలు ఎక్కువ. ఏదో ఉదయం కనపడితే సర్పంచ్ని అడిగేది, మీ దగ్గర రారు, ఎంపీటీసీ దగ్గర రారు, జెడ్పీటీసీ దగ్గర పోరు, సర్పంచ్లే కనపడేది, తిట్టినా సర్పంచ్లే తిడతారు. అయినా ఉన్న దాంట్లో సర్దుకొని పోతున్నాం. కానీ చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం కావడం లేదు. ఇప్పుడు మా ఊర్లో మంచినీళ్ళ సమస్య సీనియర్ ఉంది సార్. చాలా సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాము. ఇప్పుడు వరకు ఉపల్ల ట్యాంకు నుంచి సఫిషియెంట్గా నీళ్ళు రావు. కనీసం బోర్లు వేసుకొని మా పంచాయతీ గ్రాంట్లో బోర్లు వేసుకున్నారంటే కరెంట్ కనెక్షన్ ఇవ్వడం లేదు. కరెంట్ వాళ్ళతో చాలాసార్లు అడిగినాము, రెండున్నర లక్షలు డిపాజిట్ కట్టండి మీకు కనెక్షన్ ఇస్తామంటున్నారు. ఈ రెండున్నర డే లక్షల డిపాజిట్ మా చేత అవుతుంది. పోయినసారి జగన్ గవర్నమెంట్లో ఎనిమిది లక్షలు మా కరెంటు బిల్లులు కట్ చేసినారు ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్లో, మరి సున్నా పెట్టేసినారు. మరి నిన్న కరెంటు బిల్లు వచ్చింది లక్ష ఇరవై ఐదు వేలు కట్టండి అని వచ్చింది. కాబట్టి దయచేసి కరెంటు బిల్లును రద్దు చేయండి మీరు. మాకు ప్రధాన సమస్య అది సార్. ఈ కరెంటు బిల్లులు మా పంచాయతీలు కట్టుకోలేము. ఇక వచ్చేసారి పోటీ చేయకుండా ఉండేది మేలని చాలామంది సర్పంచులు కూడా ఉన్నారు. పోయినసారి కొంతమంది రాజీనామా కూడా చేసినారు, మీకు తెలియదేం కాదు, కడప జిల్లాలోనే రాజీనామా చేసినారు. కాబట్టి మా కష్టాలు తీరాలంటే ఖచ్చితంగా ఈ కరెంటు బిల్లులు రద్దు చేయాలి సార్. మైనర్ పంచాయతీలు ఏమైనా మేజర్ పంచాయతీలు ఏదైనా వసూలు చేస్తే అది వేరే, మేము ఎక్కడి నుంచి వసూలు చేస్తాం? లాస్ట్కి ఎట్లుందంటే మా గ్రామ పంచాయతీ నిధుల్లో వాటర్ మ్యాన్ జీతం ఇచ్చే పరిస్థితి లేదు. ఎనిమిది నెలలు జీతం లేకపోతే ఆ పిల్లల్ని పెళ్ళి అయితే బయట తీసుకొని వచ్చి అప్పు తీసుకొని వచ్చి యాభై వేలు ఇచ్చినాం, నెలకు అరవై వేల రూపాయలు దాకా. జీపీలో రూపాయి లేదు. ఇప్పుడు నీటి గుర్తు వసూలు చేయాలంటే జనం ఏమంటారు, నీళ్ళు ఫ్రీ కదా, మీరు ఎట్లా వసూలు చేస్తారు, ఉచితంగా చెప్పింది కదా గవర్నమెంట్. కనీసం అరవై అరవై రూపాయలు కట్టినా మాకు వాటర్ మ్యాన్ శాలరీ వస్తుందబ్బా కట్టండి, లేదంటే మాకు వేరే మార్గం లేదు. ఇప్పుడు అదే ఫిఫ్టీన్ ఫైనాన్స్లో స్వచ్ఛ భారత్ వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, ఈ వాటర్ మ్యాన్ కూడా దాంట్లో ఇస్తే అయిపోయి కదా అని అడుగుతున్నాం. కానీ మన వాళ్ళు ఒప్పుకోవడం లేదు. లాస్ట్ ఇప్పుడు బ్లీచింగ్ పౌడరు మా జీపీలో తెచ్చుకునే డబ్బులు లేవు, ట్యాంకులు శుభ్రం చేయాలన్నా. ఆ చివరికి మాకు ఏ సమస్య అయితే ఇప్పుడు లైట్లు వేయాలని వీధి లైట్లు వేయాలని జీపీలో డబ్బులు లేవు, దీంట్లోనే ఫిఫ్టీన్ ఫైనాన్స్లో డ్రా చేయమంటారు. అక్కడ ఆడిట్ వాళ్ళు చూస్తే మీకు పదహైదు శాతం కంటే ఎక్కువ లైట్లు వాడకేయాలంటారు. వాడు లైట్ అయిపోతే ఆడ ఫామ్ దొరికే ఇక్కడ ఇది మాకు ఇబ్బంది ఉంది, రాత్రిపూట ఎవడు సర్పంచ్ పట్టించుకోవడం అంటారు. నిధుల సమస్య చాలా సీనియర్ ఉంది సార్. అందుకని దయచేసి రోడ్లు ఇట్లాంటివన్నా మీ మీతో కొన్ని అయితే మేము కింద కష్టపడతాము.
ఇప్పుడు ఈ వీధి లైట్ల సమస్యను ఎలా పరిష్కరించారు? అది అది ఎవరు యాక్షన్? లేవు, జనరల్ ఫండ్స్ లేవనే కదా ఇప్పుడు సమస్య.
జ్వరాలు అన్ని సీజనల్ వ్యాధులు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు కనీసం అవి కూడా చేయలేకపోతే జనంకి ఏదైనా బాధలు వస్తే ఆ,
ఈ ట్యాంకులు శుభ్రం చేయడం అనేది ఉందే ఏది?
గ్రామంలో జనాలు డబ్బులు కట్టకపోతే నువ్వేం చేయలేవు, నేనేం చేయలేను. చెప్పాలి గట్టిగా మీరు సర్పంచులుగా
చెప్పినాం సార్, చెప్పినా లేదా పైన పేపర్లో వస్తుంది జలజీవన్ మిషన్ కింద ఉచితంగా కనెక్షన్ అన్నారు కదా, మీ మీకు డబ్బులు ఎందుకు అవసరము, పైనుంచే వస్తున్నాయి కదా ఆయన జీతాలు అనే పరిస్థితిలో వాళ్ళు చేస్తున్నాం సార్.
ఎక్స్ప్లెయిన్ చేయాలా, రావట్లేదు ఇలా అవుతుందని చెప్పాలి కదా. కరెంట్ ఆయన చెప్పిన ట్యాపులు డబ్బులు ట్యాపులు కట్టించినప్పుడు కనెక్షన్ ఇచ్చినప్పుడు డబ్బులు వస్తాయి కదా అంటాడు. ఆ డబ్బులు ఎంత ఉంటాయి? తక్కువ ఉంటాయి అవి ఎప్పుడో.
ఒకప్పుడు డిపాజిట్ వసూలు చేసేవాళ్ళం సార్. ఎప్పుడు జలజీవన్ మిషన్ కింద వస్తే డిపాజిట్లు వసూలు చేయడం లే, ఐదు ఐదు వేలు వసూలు చేసేవాళ్ళము. అప్పుడు కొద్దిగా ఎక్కడైనా అవసరం ఉంటే పైప్ లైన్లో చిన్న చిన్న రిపేర్ వర్కులు చేసేవాళ్ళము. ఇప్పుడు ఆ జలజీవన్ మిషన్ వచ్చిన తర్వాత, ఇంటింటి కొళాయి వచ్చిన తర్వాత ఇప్పుడు డిపాజిట్లు వసూలు చేయడం లే వాళ్ళు. కనీసం మెయింటెనెన్స్ కోసమన్నా అరవై రూపాయలు నెలకు అరవై రూపాయలు ఇవ్వండి అంటే ఇవ్వడం లే.
అంటే ట్యాప్ ఫీజు అంటారంట ప్రతి కొళాయికి ఒక్కో ట్యాప్కి ఒక్కో ఫీజు నెలకి వాళ్ళు కట్టరు అంటాడు ఆయన.
అదే సార్, అది కూడా కట్టడం లే. అది ఎడ్యుకేట్ చేయాలి సార్ మనం పంచాయతీ సెక్రటరీలు అందరూ.
మరి విలేజ్ సెక్రటరీ మీ ఒపీనియన్ ఏంటి? ఏ పెద్ద మనిషి ఏమా నీ ఒపీనియన్ ఏంటి, ఎలా చేయాలి?
ఇప్పుడు ఇరవై ఏళ్ళు అయింది, ఇరవై సంవత్సరాలు మాకే ఇస్తారు సార్, మీరే పోటీ చేయండి.
నీకా నీకు ఇస్తారా? బా
తిరిగి వాళ్ళ డబ్బులు రూపాయి ఇయ్యం మేము
నాకు కూడా ఇవ్వాలా బా ఈసారి ఎలక్షన్ మీరు అందరికీ.
ఖచ్చితంగా మంచి పని చేస్తే ఇస్తాం తప్పకుండా ఇస్తాం.
మీరు ఆదరణ అభివృద్ధి చేస్తే ఇస్తారా?
అంతే కాదు మరి ఈసారి మొత్తం నాకే ఇచ్చారు నాయన, నెక్స్ట్ టైం కన్నా.
మేము ఏదైనా కూడా ప్రజల కోసం పోరాడతాం సార్. మీ మాదిరిగా మేము కూడా గట్టిగా ప్రతి ఏదొచ్చినా పోట్లాడుతున్నారు సార్.
అంటే నేను పోట్లాడుతున్నా లేదు చెప్పు కరెక్ట్గా. వచ్చేస్తా ఉన్నా మీ గ్రామంలో ఏం మాట్లాడుతున్నారు పోరాట?
ఎందుకంటే నిధుల సమస్య నేను నిధుల సమస్య ఉంది,
అట్లే కాదు, నువ్వు పోట్లాడితే మంచిది, బీజేపీ కూడా మేము పోట్లాడితే మంచి కదా. ఏం అన్యాయం ఇది? ఎంత అర్థం అట్లా?
మంచిదే సార్. మనకు పోట్లాడడం అనేది మంచిదే,
నీ నీకు ఇచ్చిన డబ్బులు నాకు కూడా ఇవ్వాలి కదా అంటున్నాను.
ఇస్తారు సార్. మీరు మంచి పని చేసి ఎందుకు ఇయ్యరు? ఖచ్చితంగా ఇస్తారు.
అబ్బాయి.
చూడండి సార్, ఎందుకంటే మా పంచాయతీల వరకు సివియర్ సమస్యలు ఉన్నాయి. మాకు కుప్పగల్ నుండి ఎస్ఎస్ ట్యాంక్ నుండి వాటర్ వస్తుంది సార్, అవి సఫిషియెంట్ కాదు. మాకు ఇంకొక లైన్ వేయాలి సార్. కొద్దిగా ఇంతకుముందు కూడా మా సర్పంచ్ గారు మాట్లాడినారు, అది దాదాపు ఎనిమిది గ్రామాలకి ఎనిమిది గ్రామాలకు సఫిషియెంట్గా నీళ్ళు రావడం లేదు. ఇంకో లైన్ అదనంగా వస్తే మాకు కొద్దిగా మా గ్రామాలకు నీటి సమస్య తగ్గుతుంది సార్. అట్లాగే ఫిల్టర్ కాకుండా వదులుతున్నారు, ఆ ఫిల్టర్ బెడ్లు కూడా మార్చాలి సార్, మైక్రో ఫిల్టర్ అది.
మూడు సంవత్సరాలు అయినప్పటి నుంచి మా గ్రామంలో ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఫైనాన్స్ నిధులతో పైప్ లైన్లు అయితేనేమి, తర్వాత పొలాలకు వెళ్ళే రస్తాలు చాలా ఇబ్బందులు ఉన్నాయని ప్రజలు కోరిక మేరకు కొన్ని పొలాలకు వెళ్ళే రస్తాలు కానీ మన జనరల్ ఫండ్ ద్వారా ఫిఫ్టీన్ ఫైనాన్స్ ద్వారా పైప్ లైన్ ఎక్స్టెన్షన్, అలాగే మన మేడం గారు రెండు వేల ఇరవై ఒకటిలో పది లక్షలు మండల గ్రాంట్ కానీ ఇచ్చినారు. ఆ మండల గ్రాంట్తో పైప్ లైన్ అన్ని పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడైతే కొత్త కాలనీలో పెండింగ్ ఉన్నాయో పైప్ లైన్ అన్ని పూర్తి స్థాయిలో ఫిఫ్టీన్ ఫైనాన్స్ మండల ఫండ్స్తో పూర్తి స్థాయిలో నీటి సమస్య లేకుండా చేసినాము. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా మన నాగనంతల్లి స్కీమ్ నుంచి మా విరుపాపురానికి నీళ్ళు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మా గ్రామానికి రెండు వాళ్ళు ఇచ్చారు. ఒకటి ఓవర్ హెడ్ ట్యాంక్కి, తర్వాత వాల్మీకి ఎస్సీ కాలనీ కానీ ఒక వాళ్ళు రెండు వాళ్ళు ఇచ్చారు. కాబట్టి నీటి సమస్య ఎప్పటికప్పుడు పైప్ లైన్ లీకేజ్ కూడా చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. అవి కానీ పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకో సమస్య మా గ్రామంలో మన బీసీఎస్సీ కాలనీలో మహిళలు చాలా మంది మరుగుదొడ్లు లేవని చాలా మంది అడిగినారు. దాన్ని ప్రజల అభిప్రాయం మేరకు ఎన్న మన ఆర్డబ్ల్యూసీ జేఈ గారు కానీ మా గ్రామాన్ని సందర్శించినారు. ఆయన కానీ మేము కానీ ఒక తీర్మానం కానీ ఇచ్చినాము. అక్కడ స్థలం కానీ మా గ్రామంలో సఫిషియెంట్గా చాలా ఉంది. మరుగుదొడ్లు ఖచ్చితంగా నిర్మించాలని ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి జేఈ గారు కానీ మా గ్రామాన్ని సందర్శి సందర్శించి తీర్మానం ఇస్తే చేస్తామన్నారు. కాబట్టి అది కానీ పై అధికారులు జేఈ గారు పంపించారు. కొద్దిగా తొందరగా దాన్ని యాక్సెప్ట్ చేసి కొద్దిగా మరుగుదొడ్లు ఏర్పాటు చేసి మా గ్రామంలో ఎమ్మెల్యే గారు ఎవరు వచ్చినా ఖచ్చితంగా మరుగుదొడ్లే ఇబ్బందులు ఉన్నాయని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సమస్యను మీ దృష్టికి తీసుకొస్తున్నాను కాబట్టి పరిష్కరించాలి. ఇంకొకసారి మేజర్గా మా గ్రామంలో రెండు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. ఒకటి బీసీ కాలంలో ఒకటి ఉంది, ఒకటి ఎస్సీ కాలంలో ఒకటి ఉంది. ఎస్సీ కాలంలో పూర్తి స్థాయిలో సొంత భవనంలో అంగన్వాడీ సెంటర్ నడుపుతున్నాము. బీసీ కాలంలో గత సుమారు ఇరవై సంవత్సరాల నుంచి అంగన్వాడీ సెంటర్ వాళ్ళ సొంత భవనంలో ఇంటిలోనే నడుపుకుంటున్నారు. మేడం గారు చాలాసార్లు మా గ్రామానికి వచ్చి ఉంటేనే గ్రామాలే పట్టుకొమ్మలు, గ్రామాల అభివృద్ధి అయితేనే మన రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి అవుతుందన్న ఆలోచనతో మన గౌరవ శాసనసభ్యులు మంచి ఆలోచనతో సర్పంచులు ఇంతవరకు ఇబ్బంది పడినారు. ఇప్పుడు నిధులు వచ్చినాయి కదా, ఆ నిధులు ఏమేమి ఖర్చు చేస్తారు, ఎట్లెట్లా ఖర్చు చేస్తారు ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినారు. కాబట్టి మనం కానీ పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు మూడు సంవత్సరాలు గత ప్రభుత్వంలో కొద్దిగా నిధులు లేక ఇబ్బంది పడినాము. ఇప్పుడు నిధులు వచ్చినా పాత బిల్స్ అయినా పెట్టుకొని కొత్తవి ఏమేమి వర్కులు మనం ప్లాన్ చేసుకోవాలా, ఫ్యూచర్లో ఏమేమి మన ప్లానింగ్లో ఉంటే ఏ ఏ డిపార్ట్మెంట్లకు అవి ఎస్టిమేట్లు పంపిస్తే శాంక్షన్ అవుతుంది. మంచి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినారు. కాబట్టి మన గౌరవ శాసనసభ్యులకి మన ఆదోని మండలం సర్పంచ్ అందరి తరఫున ప్రత్యేకించి ఈరోజు మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.